మా జగనన్న ఎప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి తోడుగా ఈ మధ్యకాలంలో అన్యాయానికి గురవుతున్న వైఎస్ఆర్సీపీకి ఒక డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్లో మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఎవరికే కానీ ఎటువంటి అన్యాయం జరిగినా దాంట్లో ఆ అధికారి వివరాలతో, ఆ రాజకీయ నాయకుని వివరాలతో, ఆ వ్యక్తి వివరాలతో మీరు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి రెడీ అయిన తర్వాత రాబోయేది ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీ ప్రభుత్వమే, మా ప్రజల మంచి కోరే మా ప్రభుత్వమే వస్తూ ఉంది. కాబట్టి జగనన్న ఏ రకంగా తన మేనిఫెస్టోను ఖురాన్, భగవద్గీత, బైబిల్లా ఎలా భావించాడో 99% ఖచ్చితంగా అమలు చేశాడో, అదే రకంగా ఈరోజు ఈ డిజిటల్ బుక్లో ఎంటర్ అయిన ప్రతి వ్యక్తికి సమాధానం చెప్పే రోజు వస్తుంది. మనమందరము చూసాము, జగనన్న క్లియర్గా చెప్పాడు, సప్త సముద్రాల దగ్గర ఉన్న ఆ ఆఫీసర్ను తీసుకొని వచ్చేసి ప్రజల ముందు నిలబెడతామని చెప్పేసి. దాంట్లో అయితే ఎటువంటి అనుమానము లేదు. ఆఫీసర్లు మాకు ఇబ్బంది పెట్టే రకంగా ఉంటే ఖచ్చితంగా పనిష్ చేయడం అయితే జరుగుతుంది. అన్యాయంగా మా మీద కేసులు బనాయిస్తే ఈరోజు మీ అధికారం ఉందని చెప్పేసి మా మీద జులుం సలాయించవచ్చు. వచ్చిన తర్వాత న్యాయం కోసం మేం ఖచ్చితంగా మీరు రిటైర్డ్ అయినా ఎక్కడున్నా మిమ్మల్ని ప్రజల ముందు నిలబెడతాము, సరైన శిక్ష వేస్తాం. అలాగే మంచి చేసే ఆఫీసర్లకు, న్యాయంగా వ్యవహరించే ఆఫీసర్లకు హక్కున చేర్చుకుంటాం. ఈ ఉద్దేశంతోనే ఈరోజు డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి వ్యక్తి నంద్యాల నియోజకవర్గంలో నష్టపోయిన ప్రతి వ్యక్తి దయచేసి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీ నష్టాలంతా రాసుకోండి, దీంట్లో ఈ డిజిటల్ బుక్లో ఎంటర్ చేయండి. ఖచ్చితంగా మనకు రాబోయేది మన ప్రభుత్వమే కాబట్టి మనకు న్యాయం జరుగుతుంది. Thank you.